హాయ్ అండి అందరికీ, అందరు బాగున్నారా అండి? నేను బాగున్నాను. Mannahs Kitchen మీరు బ్లెస్ చేసిర్రు, thank you అండి అందరూ. Thank you మీ అందరికీ, పేరు పేరున అందరికీ thank you. మళ్ళీ నా వంటలన్నీ చూస్తున్నారు సబ్స్క్రైబర్ అందరికి కూడా thank you అండి. మంచి వంటలతో మీ ముందుకు వస్తూనే ఉన్నాను. కొద్ది సర్దయిందండి, అందుకే గొంతు కొంచెం కూసున్నది, ఇట్లా మాట్లాడడానికి రావట్లేదు. అయితే ఈరోజు మంచి ట్రెడిషనల్ స్వీట్తో వచ్చినా అండి నేనైతే. ఇప్పుడు మనకు న్యూ ఇయర్ వస్తుంది కదా, న్యూ ఇయర్కి అయితే అందరూ కొంచెం ఏదైనా స్వీట్ చేసి దేవుడికి ఎక్కియాలని అనుకుంటారు. అందు గురించి అని సింపుల్గా ఈజీగా మనం ఇంట్లోనే అన్నీ ఉన్న వస్తువులతోనే మనం ఇంట్లో ఈజీగా చేసుకునేది ఏంటంటే పరమాన్నం. ఫస్ట్ పరమాన్నం కావాలంటే మనకు బియ్యం కావాలి, అంతే కదండి. ఇక మంచిగా కడిగి కొంచెం నానబెట్టినానండి, మంచిగా అవుతుంది మనకు అన్నం అనేసి అని. ఈ గ్లాస్ బియ్యం తీసుకున్నాను నేను. ఒక గ్లాస్ బియ్యంకి ఒక గిన్నె బెల్లం తీసుకోవాలండి మనము, కొలత అంతే మంచిగా ఉంటుంది మనకి అంతే. ఇది మనము ఫస్ట్ ఉడకబెట్టుకోవాలి అన్నంని. అన్నం ఉడకబెట్టుకున్నాక తర్వాత మనం బెల్లము, మళ్ళీ అంటే డ్రై ఫ్రూట్స్, కొంచెం నెయ్యి, ఎలైచి పౌడర్ వేసుకోవాలి అంతే అండి. ఇప్పుడు మనం ఫస్ట్ అన్నం వండుకుందాం. నేను ఇవన్నీ కొలతతోనే వేసుకున్నాను. ఒక గ్లాస్ బియ్యంకి రెండు గ్లాసుల నీళ్ళు వేసుకోండి, అంతకంటే ఎక్కువ వద్దండి మనకి. మంచిగా ఒక మూడు నాలుగు విజిల్స్ పెట్టుకోండి, కొద్ది మెత్తనే ఉండాలి కదా మనకి పరమాన్నం అంటే, అందు గురించి అనేసి ఇది మనకు కొంచెము ఒక రెండు మూడు విజిల్ రానిద్దాం. నాలుగు విజిల్ పెట్టుకున్నా మనకేం ప్రాబ్లం లేదు. ఒక గ్లాసు మనం బియ్యం తీసుకున్నాం కదా, ఈ గ్లాస్కి ఈ గ్లాస్తోని రెండు నీళ్ళు పోసుకోండి, అప్పుడైతే మనకు అన్నం మంచిగా అవుతుంది. ఈ గ్లాస్తో మనం ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, ఈ గ్లాస్తో ఒక గ్లాస్ బియ్యము, రెండు గ్లాసుల నీళ్ళు, అంతే కొలత మనకి. ఒక నాలుగు విజిల్స్ పెట్టుకోండి. మనం అన్నము మామూలు అన్నంకి అయితే మూడు విజిల్ పెట్టుకుంటాం కదా, ఇప్పుడు కొంచెం పరమాన్నం కొద్దిగా మనకు మంచిగా జ్యూసీ జ్యూసీ ఉండాలంటే నాలుగు విజిల్ పెట్టుకుంటే మనకు మంచిగా అయిపోతుంది అన్నము. ఈ విజిల్స్ వచ్చినాక నేను మీకు చూపిస్తాను. విజిల్స్ ఒక మూడు నాలుగు విజిల్ అయిందంటే మనకు అన్నం అయిపోతుందండి. నా సబ్స్క్రైబర్ అందరికీ కూడా పేరు పేరున అందరికీ thank you అండి. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వంటలన్నీ మీ దానికి వస్తాయి. మీకు ఏమైనా కావాలంటే నాకు కామెంట్స్ చేయండి, అంతే కదండి. కామెంట్స్ చేస్తేనే కదా నాకు కూడా తెలిసేది. మీరు మళ్ళీ నాకు ఎట్లా వచ్చింది, నా రెసిపీలు కూడా మీరు ట్రై చేసి నాకు ఎట్లా వచ్చిందని కూడా నాకు కామెంట్స్ చేస్తారు. Thank you అందరికీ. ఇంకెవరన్నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అంతే కదండి. మంచి మంచి రెసిపీలు, ట్రెడిషనల్ రెసిపీలు. ఇక చూడండి ఇప్పుడు మనకు విజిల్స్ వచ్చేస్తున్నాయి. విజిల్స్ రాగానే మనకు అన్నం అయిపోయినట్టే ఇంకా, అంతే అండి. ఇప్పుడు మనము ఈ అన్నం కాగానే మళ్ళీ చూపిస్తాను నేను. మనకి విజిల్ అంతా పోయింది. ఇప్పుడు అన్నం అయిందా చూద్దాము. చూడండి ఇట్లా కొంచెం మంచిగా స్మూత్గా, నేను చెప్పిన కదా కొంచెం నీళ్ళు ఎక్కువ వేసుకుంటే మనకి ఇట్లా అవుతుంది. కొంచెం మనకు కొంచెం లిక్విడ్ లిక్విడ్గానే ఉన్నది, ఎందుకంటే నేను విజిల్ తీసినాను కాబట్టి. మనం ఈ టైంలో మనం ఏం చేసుకోవాలంటే బెల్లం వేసుకుందామండి. చూడండి ఇగో బెల్లం మంచిగా ఒక కప్పు బెల్లం వేసేసిన నేను. ఇదంతా మళ్ళీ కలుపుకోవాలి మనం మంచిగా. సింపుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది. మనకి రైస్ తెలుసు కదండి మీకు కూడా, నాకు నేను చెప్పని అవసరం లేదు మీకు, అంతే కదా. చూడండి కొంచెం ఇలాచీ పౌడర్ వేసుకుందాము. ఈ టైంలో కొంచెం నెయ్యి కూడా వేసుకుందాం, ఎందుకంటే ఇంకా మంచిగా స్మూత్ అవుతుంది మనకి అట్లా అనేసి. అంతే. చూడండి ఒక స్పూన్ నెయ్యి, ఎందుకంటే ఒక రెండు స్పూన్లు నెయ్యి, ఎందుకంటే అన్నం మంచిగా అయిపోతుంది మనకి అంతలోపు. అట్లా ఇదంతా కలుపుకుందాం. కలిపి ఇప్పుడు స్టవ్ ఆన్ చేస్తాను నేను కొంచెము. చూడండి ఇట్లా జ్యూసీ జ్యూసీ ఉండాలండి మనకు పరమాన్నం అంటేనే జ్యూసీ జ్యూసీ ఉంటేనే సూపర్గా ఉంటుంది. దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ మనము ఇది ఇంకొక విజిల్ పెట్టుకోవాలి. అదే మరి ఇంకొక విజిల్ పెట్టినాక ఇది అయినాక నేను చూపిస్తా. విజిల్ పోయింది చూసిరా అండి. మనకేందంటే మనం బెల్లము అవన్నీ వేసినాం కదా, ఒకటే ఒక విజిల్ ఒక విజిల్ పెట్టుకున్నామంటే మళ్ళీ ఇంత జ్యూసీ జ్యూసీగా అవుతుంది మనకు అన్నం. ఎందుకంటే కొంచెం చల్లారింది అనుకోండి మళ్ళీ మనకు గట్టిగా అయిపోతుంది కదా ఈ అన్నం, మీకు తెలుసు కదా. అంతే. ఇప్పుడు మనం ఏం చేసుకోవాలి, కొంచెం అన్ని పాలు వేసుకోవాలి. ఒక సగం కప్పు పాలు వేసిన నేను. దీన్ని మళ్ళీ మంచిగా ఉడికించుకోవాలి ఇట్లా కొంచెమే, ఎక్కువ బే మనము పాలు వేసినాక ఎక్కువ ఉడికించుకోవద్దండి, ఎందుకంటే మనకు మళ్ళీ పగులుతుంది. నార్మల్గా కొంచెం రెండు మిక్స్ అయ్యే దగ్గర. ఇప్పుడు మనకి ఇంత లిక్విడ్ ఎందుకున్నదని అంటే ఇంత లిక్విడ్ ఉంటేనే మనకి మళ్ళీ చల్లారేలోపు మళ్ళీ జ్యూసీ జ్యూసీగా అన్నం మంచిగా ఉంటుంది మనకి. ఎంతసేపు మనం పొద్దున్నుండి సాయంకాలం వరకు కూడా ఇట్లాగే ఉంటుంది మనకి, అంతే. లేకపోతే మరి గట్టిగా అయిపోతే అది తినడానికి రాదు. ఇట్లా ఉంటేనే మనకి బాగుంటుందండి. ట్రై చేయండి మీరు. అంతే అండి. ఇప్పుడు మనకి అన్నం రెడీ అయిపోయింది. మనము డ్రై ఫ్రూట్స్ వేసుకుందాం ఈ టైంలో. ఇది పక్కన పెట్టుకొని కొంచెం అంతా నెయ్యి వేస్తాను నేను. చూడండి ఇక ఒక రెండు స్పూన్ల నెయ్యి వేస్తున్నా నేను, ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇది నెయ్యి వేడి కావాలి మనకి. నేను ఏం వేస్తున్నాను చూడండి, కొన్ని కాజులు కొన్ని కిస్మిస్లు, అంతే, ఎక్కువ ఏం అవసరం లేదు మనకి. ఇంతలోనే సూపర్ అండ్ సూపర్ పరమాన్నం రెడీ అయిపోతుంది మనకి. ఎంత ఈజీగా అయిపోయింది చూసిరు కదండి. మనం కుక్కర్లో పెట్టిండ్రు అనుకోండి, ఐదు నిమిషాలలో మీరు వేరే పని చేసేలోపు ఈ అన్నం అయిపోతుంది మనకి ఇక్కడ, అంతే.
చూడండి, కాజు మీ ఇష్టం, ఏ డ్రై ఫ్రూట్స్ అని వేసుకోండి. ఒకవేళ లేదనుకుంటే వేయకున్నా పర్లేదండి. నేను వేస్తున్న కొద్ది టేస్ట్ బాగుంటుంది అనేసి వేస్తున్నాను, లేకున్నా పర్లేదండి, అంతే. కొద్దిగా అది అయిపోయింది కదా మనకి. కిస్మిస్ అంతే. స్టవ్ ఆఫ్ చేసేసినండి. ఈ వేడికే మనకి అయిపోతుంది. చూడండి, కొంచెం అట్లా గోల్డ్ కలర్ రాగానే మనం ఇందులో వేసేసుకోవడమే. చూడండి, వేయడమే. చూడండి ఎంత బాగా వచ్చిందో మనకి. ఈ టెక్స్చర్ ఉండాలి. ఇదిగో చూడండి, ఈ టెక్స్చర్తోని ఉంటే సూపర్గా ఉంటుంది మనకి. అంతే, పరమాన్నం రెడీ. తీసుకోండి, పరమాన్నం రెడీ అయిపోయింది మనకి. కొత్త పండుగ అని మా ఇంట్లో అంటారు. మా నాయనమ్మనైతే ఏమంటుండండి, న్యూ ఇయర్ వస్తే కొత్త పండుగకి మీరు ప్రసాదం చేసి పెట్టండి అని అంటుండే మా నాయనమ్మ. అది నాకు గుర్తొచ్చి నేను మీకు చేసినాను. చూడండి, మా ఇంట్లో కూడా చేస్తారు, అందు గురించి మీరు కూడా చేస్తారు అనేసి మీ దానికి తీసుకొచ్చినాను. మీరు కూడా తప్పకుండా చేసి మీరు కూడా ఎంజాయ్ చేయండి న్యూ ఇయర్కి. ఎంత మనము కొత్త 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 స్వీట్స్ తిన్నా కానీ ట్రెడిషనల్ ఉంటాయి, ట్రెడిషనలే కదండి. మన నాయనమ్మలు, అమ్మమ్మలు, తాతలు ఇవే కదా ఫస్ట్ చేసేది. అందుకే నేను కూడా చేసినాను మీ గురించి. మీరు కూడా తప్పకుండా చేయండి. చేసి ఎట్లొచ్చిందని నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా ఛానల్ని. మంచి వంటలతో మీ ముందుకు వస్తూనే ఉంటాను నేను. ఇప్పుడు ఏం చేద్దామంటే టేస్ట్ చేస్తాను నేను. కొంచెం వేడి వేడిగా ఉంది కదండి, చాలా మస్తు వేడి ఉందండి. టేస్ట్ చేస్తానండి. ఏం చెప్పాలండి, తీయ అమృతమైంది, మంచిగా సూపర్ అయింది. వేడి వేడి ఉంది, లేదంటే రెండు మూడు చెంచాలు మంచిగా లాగిస్తుంటాను ఇప్పుడు. సూపర్ ఉందండి. మీరు కూడా చేస్తారని అనుకుంటున్నా. చేసినా కామెంట్ చేయండి, అంతే కదండి. బాయ్ అండి, బాయ్.